Globe News twenty four by seven వార్తలకు స్వాగతం. మల్లమ్మ కుంటలో తొంభై శాతం దళితుల భూములు లాక్కుని ప్రాజెక్టు నిర్మించడం దుర్మార్గ ప్రక్రియ అని తెలంగాణ రాష్ట్ర యువ నాయకుడు KMS. శ్రావణ్ కుమార్ రాయల్తో గోడు విన్నవించుకున్న తనగల గ్రామం రైతులు. ఈరోజు గద్వాల జిల్లా మనోపాడు మండలంలోని నారాయణపురం గ్రామంలో Telangana state youth leader K M S Shravan Kumar రాయల్ని VHPS leader Anjaneyulu ఆధ్వర్యంలో కలిసి తన మల్లమ్మకుంట అనే ప్రాజెక్టు ద్వారా తమ పంట పొలాలు పోతున్నాయని ఆందోళన చెందారు. తర్వాత KMS శ్రావణ్ కుమార్ రాయల్ మాట్లాడుతూ మీ గోడును స్థానిక Congress party incharge S A Sampath Kumar గారి దృష్టికి, స్థానిక ఎంపీ మల్లు రవి సార్ గారి దృష్టికి తీసుకెళ్లి ఇరిగేషన్ మంత్రి సీఎం దృష్టికి చేరేలా కృషి చేస్తానని తెలంగాణ రాష్ట్ర యువ నాయకుడు KMS శ్రావణ్ కుమార్ రాయల్ వారికి భరోసా ఇచ్చి మాట్లాడటం జరిగింది.
నాకు వీళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఇంతకుముందు వీళ్ళు ఎంత మా ల్యాండ్ పోయిందని చెప్పేసి వాళ్ళు జి ప్రభాకర్ రెడ్డి గారి పౌర సమాచార అధికారి గారితో తీసుకోవడం జరిగింది ఇన్ఫర్మేషన్. దానిలో ఐదు వందల అరవై ఏడు ఎకరాల పద్దెనిమిది గుంటల భూమి పోయిందని మనకి వీళ్ళు సమాచారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఐదు వందల అరవై ఏడు ఎకరాల భూమిలో ఐదు వందల ఎకరాలు ఎస్సీ కులస్తులు మాత్రమే, ఈ దళితుల ఎకరా దళితుల భూమి మాత్రమే ఐదు వందల ఎకరాల భూమి మల్లమ్మ కుంట ప్రాజెక్ట్ కింద తీసుకోవడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి గ్రామ పెద్దలు రావడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఈ భూమి పోయిన తర్వాత వీళ్ళు ఆగలేదు ఎక్కడ కూడా. వీళ్ళు ఇక్కడ గత మంత్రి అయినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో నిరంజన్ రెడ్డి గారు కూడా కలవడం జరిగింది. నిరంజన్ రెడ్డి గారికి కూడా వినతి పత్రం ఇచ్చినారు. అతను కూడా ఎమ్మెల్యే గారికి రాసినారు అప్పుడు అప్పుడు యొక్క డాక్యుమెంట్ ఇది. వీళ్ళు అదేవిధంగా దీని సమస్య మీద ఈ అదేవిధంగా వీళ్ళు ఇక్కడ విజయ్ కుమార్ రెడ్డి విజయ్ కుమార్ రెడ్డి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి, అంటే ఇది కూడా జోగులాంబ గద్వాల జిల్లా ఈఈ గారికి కూడా రాసి ఉన్నారు. అంటే సార్ మాకు సమస్య మొత్తం భూమి మాది, దీనికి సంబంధించినటువంటి భూమి యాక్చువల్గా ఈ మల్లమ్మ కుంట అనేది చిన్న ప్రా ఇరవై ఎకరాల భూమి ఉంటుంది, మొత్తం చుట్టుముట్టు అది చాలా ఇంకోటి అక్కడ ఏదైనా కుంట వేస్తే కూడా ఎత్తి అంటే ఈ విధంగా పైకి పారడం జరుగుతుంది. దాని నుంచి మళ్ళీ ఏడు ఎకరాల పాటు లిఫ్ట్ తీసుకోవాలి, చాలా ఇబ్బంది అవుతుంది సమస్య. ఇక్కడ కాకుండా వేరే దగ్గర పెడితే ఇంకా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఈ గ్రామస్తులు పోయి కూడా అసలు మా భూమిని ఇంత భూమిని ఏ విధంగా తీసుకుంటారని చెప్పేసి కూడా అప్పుడు కూడా వీళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మండల తహసీల్దార్ గారు కూడా ఎంఆర్ఓ గారు కూడా వినతి పత్రం ఇచ్చినారు. ఈ విధంగా మొత్తం గ్రామ దళిత రైతులు వీళ్ళందరూ రాసి సంతకాలు చేసి ఇవన్నీ మొత్తం గ్రామం ఎంతమంది ఉంటే అంతమంది దళితులు మొత్తం కూడా రాసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ గారు కూడా ఈ యొక్క సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్ గారు కూడా ఇచ్చినారు. సరే, ఈ సంగతి ఈ భూమి అంతా ఎలాంటి కూడా ఇది ప్రజలకు సంబంధ ఇది ఎక్కడ కూడా మల్లమ్మ కుంటకు సంబంధించినట్టు ఎక్కడ కూడా వాగు ప్రాంతం కాదు కదా, ఇది కండ భూమి. దీంట్లో అనేక ఉండేదే మాకు జీవనాధారం ఇది, మాకు తరతరాలుగా మా యొక్క తల్లిదండ్రుల ద్వారా వచ్చినటువంటి భూమి ఇది. ఇది కానీ లేకపోతే మళ్ళీ మేము కూడా ఇది ఇచ్చింది మాకు కొంతమందికి యాభై ఎకరాలు దీంట్లో సీలింగ్ భూమి ఉంది, నాలుగు వందల యాభై ఎకరాలు పట్టా భూమి ఉంది. ఈ పట్టా భూమి ఐదు వందల ఎకరాలు మొత్తం కూడా ఎస్సీ వాళ్ళదే. ఉన్నటువంటి భూమి మొత్తం మేము మాకు ఈ యొక్క దీని కింద ఇచ్చేస్తే, మల్లమ్మ కుంట ఇచ్చేస్తే మిగతా మేమందరం కూడా ఎక్కడ పోయి బతకాలా? ఇదంతా ఇచ్చింది కూడా మాకు ఇందిరమ్మ ద్వారా వచ్చింది. ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చిన భూముల్ని మా మనసు ఎలా గుంజుకుంటారు? మేము అప్పుడు ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చుకున్నాము. అప్పుడున్నటువంటి సంపత్ కుమార్ గారు కూడా దీని విషయంలో స్టేట్మెంట్ ఇచ్చినారు. నా యొక్క ఇక్కడ ఏమన్నా మల్లమ్మ కుంట స్టార్ట్ చేయాలంటే నా మీద జీపు తొక్కిచ్చి చేయండి అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చినారని చెప్పి పెద్ద మనుషులు చెప్తున్నారు. అంటే ఈ విధంగా అప్పుడు యొక్క అపోజిట్గా ఉన్నటువంటి సంపతన్న గారు కూడా దీని విషయంలో గట్టిగానే మాట్లాడడం జరిగింది. కానీ ఈరోజు ఐదు వందల ఎకరాల భూమికి ఈ మాకు న్యాయం ఏ విధంగా చేస్తారు? మాకు ఎక్కడ పోయినా కూడా మాకు భూమి అయితే మాకు భూమికి భూమి అన్న ఇవ్వాలా, లేదంటే మాత్రము లేక ఇదో ఇవన్నీ సంతకాలు, ఈ గ్రామస్తుల సంతకాలు ఇవన్నీ కూడా వచ్చి వీళ్ళందరూ కూడా రాసి మాకు భూమికి భూమి అన్న ఇవ్వాలా, లేకపోతే మాత్రం మా భూమికి తీసుకునే కూడా ఎలాంటి ఎలిజిబిలిటీ లేదు మాకు. అక్కడ అసలు ఇరవై ఐదు ఎకరాల భూమి మాత్రమే ఉంది, అది లోపలికి ఉంటుంది. మా యొక్క భూమిని తీసుకునే చాలా ఇబ్బంది కూడా అవుతుంది. ఇది కావాలని పన్నాగం వేసి మాము మేము కొంచెం గౌరవపూర్వకంగా అది మినిమం ఇప్పుడు ఆ యొక్క ల్యాండ్కి ముప్పై లక్షల రూపాయల దాకా డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ యొక్క భూమిని తగ్గించాలంటే మమ్మల్ని ఏం చేయాలని చెప్పేసి ఆ ఊర్లో గౌరవంగా పడుతున్న మేము గౌరవంగా బతుకుతున్నాం. కొంతమంది ఒక వంద రెండు వందల కుటుంబాల రెండు వందల కుటుంబాల దళితులము మా యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, మాకున్నటువంటి భూమిని లాక్కునే విధంగా, మేము తినే తిని లాక్కునే విధంగా అని చెప్పేసి ఈరోజు రైతులందరూ కూడా ఈరోజు మా యొక్క గ్రామంలో మా స్వగ్రామంకి రావడం జరిగింది. మేము ఇక్కడ ఉండడంతో మమ్మల్ని వచ్చి కలవడం జరిగింది. వీళ్ళు చెప్పేటువంటి ప్రధాన అంశం ఏంటంటే దీనిపైన కూడా యాక్చువల్గా ఇంతకుముందు హైకోర్టు కూడా వీళ్ళు వెళ్ళినారు, దీని విషయంలో కూడా చర్చ జరుగుతుంది. వీళ్ళు కూడా దీని విషయంలో ఆల్రెడీ ముందుకే వెళ్తున్నారు. కానీ ఈరోజు ఈ యొక్క రైతులకు అందరూ కూడా న్యాయం చేయాలా? ప్రధాన ఉద్దేశం ఏంటంటే వీళ్ళు ఇచ్చే వినతి పత్రం ఏంటంటే మనకి ఇక్కడ స్పెషల్గా ఐదు వందల అరవై ఏడు ఎకరాల పద్దెనిమిది గుంటల భూమిలో ఐదు వందల ఎకరాల భూమి మాది. మాది అంటే మేము దళితులము, మేము ఎస్సీ కులస్తులము, మేము తరతరాలుగా మా తల్లిదండ్రుల నుంచి వచ్చింది. దాంట్లో యాభై ఎకరాలు మాత్రమే ఇందిరమ్మది ఇచ్చింది. మిగతా భూమి కూడా మా పట్టా ఉన్నది, ఉన్న జీవనాధారమే ఇది. ఈ నుంచి వదిలేస్తే ఎక్కడ తీసుకుపోయి ఈ యొక్క భూమిని అంతా మేము మీకు ఇచ్చేస్తే మిగతా జీవితం మా యొక్క బతుకు ఎలా బతకాల? మీరు ఇచ్చే ఎక్స్గ్రేషియా దేనికి సంబంధిస్తుంది? మా యొక్క భూములు అమ్ముకొని ఇతర సమాజానికి ఏ విధంగా చేయాలా? ఈ చాలా మంది ఉన్నాయి కదా, ఒక్క మనిషి కూడా ఒక గుంట కూడా లైన్ అక్కడ ఉన్నట్టు పెద్ద బడా నాయకుంది కూడా ఒక్క గుంట తీసుకునకుండా మిగతా భూమి మొత్తం మా తీసుకున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి వాళ్ళు ఎంతసేపు కళ్ళు చాలా బాధతోన వేదంతో చెప్పుకోవడం జరిగింది. ఈ అంశాన్ని కూడా మేము కూడా ఇక్కడ లోకల్గా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి సంపత్ కుమార్ అన్నగారు కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క ఈ యొక్క మన నాగర్ కర్నూలు పార్లమెంట్ గారికి, నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎంపీ మల్లురావు సార్ గారు కూడా ఈ యొక్క విషయంలో మేము అతను కూడా తెలియజేసి ఇక రైతుల యొక్క గోసని వాళ్ళ ఇద్దరు దృష్టికి తీసుకుపోవాలని కూడా మమ్మల్ని కలవడం జరిగింది. మీ యొక్క సమస్యను వీలైనంతగా మేము అందరం కూడా తీసుకుపోయి మీకు రోజు సమయం ఇప్పిస్తాం అపాయింట్మెంటు. అది సంపత్ కుమార్ గారు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మల్లురావు సార్ గారు కావచ్చు, వారికి మా వంతు బాధ్యతగా మేము కల్పిస్తాము. మీ యొక్క గోడుని వాళ్ళతో తెలియజేసుకోని తెలుసుకోవడం, మీ గోడుని వినిపించుకోవడానికి మా వంతు బాధ్యతగా మేము సహకరిస్తామని కూడా ఈరోజు నారాయణపురం నుంచి అందరి సమక్షంలో కూడా ఈ తనగల గ్రామస్తులకు అందరూ కూడా వడ్డేపల్లి మండలం తనగల గ్రామస్తులకు మల్లమ్మ కుంటలో భూమిని కోల్పోయినటువంటి బాధితులకు కూడా మా వంతు భరోసాగా మేము ఇవ్వడం జరుగుతుంది. తదుపరి అంశాలు ఈ విషయాన్ని వాళ్ళు మంత్రుల దృష్టికి, సీఎం దృష్టికి తీసుకుపోయేటట్ల నా వంతు బాధ్యత మీకు కృషి చేస్తానని కూడా ఈరోజు మీ అందరి ముందర కూడా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా వంతు బాధ్యతగా మీకు అండగా ఉంటాం. ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, అది పేద ప్రజలకు సంబంధించినటువంటి ఎలాంటి విషయమైనా కూడా మేమైతే తగ్గి తగ్గే అంశం అయితే ఎక్కడ ఉండదు. ఇది చాలామంది ఇప్పుడు అనాగరికంగా చాలామంది లేని వాళ్లకు భూమి ఇస్తుంది, ఉన్న భూమిని తీసేసుకోవడం అనేది కూడా అది ఎంత మనకు ఎన్ని వేల ఎకరాలు పోతుంది దానిపైన ఇంతవరకు అయితే ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి అవార్డు కాపీ అయితే ఎవరికి ఇవ్వలేదు. బట్ కానీ ముందస్తుగా వెళ్తుంది కాబట్టి మా భూములను మా పొట్టగొట్టి మంచి భూమి అంటారు వాళ్ళకు. అది యాక్చువల్ డిమాండింగ్ ముప్పై నుంచి యాభై లక్షలు అంటే ఎలాంటి డిమాండ్ ఉంటుందో లెక్కేసుకోండి. అక్కడ మొత్తం చీమ తోటలు వెళ్ళాయి, మొత్తం మిరప తోటలే, మొత్తము జామ తోటలే, మొత్తం తోటలతోనే ఉన్నటువంటి ఒక కళ్ళకళ లాంటి చెరుకు, అలాంటి ప్రాంతంని పల్లీలు అనేక రకాల మంచి ఇరవై నాలుగు గంటలు మంచి సాగు భూమిని ఈ విధంగా కుంటల ద్వారా తీసుకోవడం తప్పు అని వీళ్ళు వేదనకు గురి అవుతున్నారు.
చెరుకు చెరుకు పల్లీలు పల్లి ఉల్లగడ్డ ఉల్లగడ్డ.
ఈ విషయాన్ని మేము ఇమీడియట్గా కూడా ఈ లోకమైనటువంటి ప్రజాప్రతినిధులకు నా వంతు బాధ్యతగా మీకు సహకారంగా అండగా ఉంటామని కూడా ఈరోజు మా మిత్రుల యొక్క సమక్షంలో తెలియజేస్తున్నాం. Thank you ప్రతి ఒక్కరు కూడా తనగల గ్రామస్తులకు పెద్దలకు.